Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. ఇక రైతుల ఖాతాలలో త్వరలోనే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఈ పథకానికి సంబంధించి దాదాపుగా 21 వేల కోట్లతో ప్రతి రైతు ఖాతాలలో కూడా 1,00,000 రూపాయల చొప్పున విడుదల చేసేందుకు ఏపీ కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఎందుకంటే చివరిదాకా చూస్తేనే ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి అర్థం అవడం జరుగుతుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం ఎక్కడ ఏ ఎన్నికల్లో కూడా ఏ బహిరంగ సభలో కూడా హామీ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన సంకల్పంతో, ఉద్దేశంతో ఈ పథకాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే కొన్ని మార్గదర్శకాలు, కొత్త లిస్ట్ అనేది కూడా తయారు చేయడం జరిగింది. ఇక మార్గదర్శకాలు ఏమైనా మనం చూసుకుంటే, ఎవరైతే రైతులు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా పొందుతూ ప్రభుత్వ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏ రైతులైతే పొందుతూ ఉన్నారో ఆ యొక్క రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక పట్టా పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు అనేది కూడా పొంది సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉన్నారో ఆ యొక్క వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ఎవరైతే రైతులు వారి దగ్గర ఉంచుకుని ఉంటారో వారికి ఎక్కువగా కూడా నా అర్హుల జాబితాలో పేర్లు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా రెన్యువల్ అనేది కూడా ఖచ్చితంగా వెంటనే సకాలంలో రెన్యువల్ చేసుకోండి. ఎక్కడ కూడా మనకి ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులను చూసి రైతులకు అండగా ఆదుకోవడానికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకోవడం జరిగింది. పక్క రాష్ట్రాల దృష్టిలో పెట్టుకొని వారు ఏ విధంగా అయితే రుణమాఫీ అనేది కూడా రైతులకు చేయబోతున్నారు, అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేయాలని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తెలియజేసింది. త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ప్రతి రైతు కూడా వెంటనే రెన్యువల్ అనేది కూడా చేయించుకోండి. అదేవిధంగా త్వరలోనే ఈ పథకానికి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పథకం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు రెడీ చేసుకోండి. త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి. విడుదలైన తర్వాతే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే జమ చేసే అవకాశం ఉంటుంది. ఇది update. Thank you for watching our video.